Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నామండి. దానికోసం గివ్ అవే అనేది స్టార్ట్ చేసాం. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గివ్ అవే రెండు రోజులు ప్లాన్ చేసామండి. రెండు రోజులు జరగబోతుంది ఈ గివ్ అవే. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గివ్ అవే అనేది ప్లాన్ చేసామండి. రెండు రోజులు కూడా ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజులు, డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజులు గివ్ అవే అనేది జరుగుతుంది మన ఛానల్లో. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ప్రతి వన్ అవర్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఇంతకీ గివ్ అవే అంటున్నారు కదా, గివ్ అవేలో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా. ప్రతి వీడియోలో కూడా పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాము. ప్రతి వీడియోపై కూడా మీరు పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా గెలుచుకుంటారండి. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ sarees ని మీరు కూడా గెలుచుకోవాలి అనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడమేనండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడమే. ఈ రెండు చేసిన తర్వాత, లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో చెప్పడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. వెంటనే పార్టిసిపేట్ చేయండి. మీరు ఈ వీడియోలో ఏం గిఫ్ట్ గెలుచుకోబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో గిఫ్ట్ ఏం ప్రజెంట్ చేయబోతున్నామో చూపిస్తాము. వెంటనే అందరూ పార్టిసిపేట్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేశాం కాబట్టి గివ్ అవే అనేది న్యూ ఇయర్ రోజు లక్కీ డ్రా లాగా మనకి కామెంట్ సెక్షన్లో ర్యాండమ్గా ఒక కామెంట్ విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్స్ అనేవి కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పార్టిసిపేట్ చేయండి. ఇంకా టైం ఉంది కదా, వెంటనే పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి వీడియోని. sarees, మంచి మంచి sarees అనేవి గెలుచుకోండి. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా రన్ అవుతూనే ఉంటాయి ముందు ముందు. అలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు.
ఇందులో వేరే మోడల్స్ చూపిస్తానండి. ఇది ప్యూర్ ఉప్పాడ, ప్యూర్ ఉప్పాడలో జామ్దాని బూటీస్ వస్తుందండి.
దీన్ని రిచ్ పళ్ళు బుట్ట అంటారండి. పళ్ళు రిచ్ డిజైన్ వస్తుందండి. శారీ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి, రిచ్ డిజైన్ వస్తుందండి. రిచ్ పళ్ళు మోడల్ అండి దీని పేరు. పళ్ళు మొత్తం అలా డిజైన్ వస్తుందండి, డిజైన్ వస్తుంది. ఇది ప్యూర్ జరీ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది జరీ కూడా. ఇందులో ఎటువంటి మిక్స్ కానీ ఏమీ ఉండదండి. ఇది బాడీ అండి, బాడీ మొత్తం బూటీస్ వస్తుందండి. బాడీ మొత్తం బూటీస్ వస్తుంది. హ్యాండ్ బూటీస్ అండి ఇవి, చేతితో తీసిన బుట్టాలు అంటారండి. మాకు బూటీ ఫేమస్ అండి, బుటా వర్క్. సో ఇలా వస్తుంది శారీ మొత్తం ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇవి చేతితో తీసిన బుట్టాలండి. ఇందులో ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఉంటుంది బుటాస్. ఇందులో కలర్ చూపిస్తానండి. ఇది ఇది ఒక కలర్ అండి. ఇది మస్టర్డ్ టైప్ వస్తుందండి కలర్, గోల్డ్ టైప్ వస్తుంది కలర్. పళ్ళు ఏమో బ్లూ కలర్ వస్తుందండి. ఇది త్రీ డీ టైప్ ఉంటుందండి, కల్నేత అంటారు దీన్ని. త్రీ డీ టైప్ వస్తుందండి అది. ఇది బ్లాక్ కలర్ అండి, ఆనంద్ పళ్ళు వస్తుంది ఇలాగా. బ్లౌజు పళ్ళు ఆనంద్ వస్తుంది. ప్లస్ ఇది గ్రీన్ కలర్ అండి. ఇది పళ్ళు బ్లౌజు కూడా ఇలా పింక్ వస్తుందండి. ఇది కూడా ఆరెంజ్ ప్లస్ పింక్ మిక్స్ అండి. పళ్ళు గ్రీన్ వస్తుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది రెడ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు కూడా ఇది కూడా గ్రీన్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది.
Hi friends, welcome back to another session of give away అండి. ఈ రోజు మన ఛానల్లో ప్రతి వీడియోపై గివ్ అవే అనేది రన్ అవుతున్న సంగతి మీకు తెలిసిందే కదా. దానిలో భాగంగానే ఈ వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. Give away rules and regulations మీకు తెలిసినవి కదా, కానీ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను వినండి. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే పింక్ ఇంకా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ ఓవరాల్ గా మనకి లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. బాడీ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి సర్కిల్ బుటా వచ్చేసి సర్కిల్ బుటాలో మనకి పికాక్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఓవరాల్ దగ్గర దగ్గరగా ఈ బుటీస్ అనేది డిజైన్ చేయడం జరిగిందండి. చాలా రిచ్ లుక్ ఉండే విధంగా సారీ అయితే డిజైన్ చేశారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ సిల్క్ ఉంటుంది, కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది. మనకి బోర్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ తో బోర్డర్ అనేది డిజైన్ చేశారు. పికాక్ ఇంకా కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గోల్డ్ ఇంకా పికాక్ రాయల్ బ్లూ కలర్ తో. మనకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా డిజైన్ చేశారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. దగ్గర దగ్గరగా బుటీస్ వచ్చే విధంగా రిచ్ లుక్ ఉండే విధంగా మనకి లాంగ్ స్లీవ్స్ స్టిచ్ చేయించుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఇచ్చారు. పళ్ళు పాటు చూసుకున్నట్లయితే మనకి లైన్స్ పళ్ళు అనేది డిజైన్ చేశారండి. దానిలో కూడా మనకి బాల్స్ బూటీ అనేది డిజైన్ చేశారు. ఈ sarees ని మీరు ఎక్స్క్లూజివ్ గా గెలుచుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయండి. మన టార్గెట్ లైక్స్ వచ్చేటప్పటికి థౌజండ్ లైక్స్ మాత్రమే. ఇంకా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో కామెంట్ చేశారో చెప్పడమేనండి. అంతే, సింపుల్ కదా. వెంటనే మర్చిపోకుండా వెంటనే పార్టిసిపేట్ చేయండి. Thank you for watching friends.